హెడ్ లేచిపోయింది, హెడ్లు మామూలుగా లేవు. రారా ఈయనకి ఈయనకి మళ్ళీ రివ్యూ తీసుకుంటున్నావా? రివ్యూ తీసుకునే రివ్యూ తీసుకో తీసుకురా. హెడ్లు హెడ్లే అన్ని హెడ్లే. మళ్ళీ మామూలు ఇద్దరు నాకైనవే. ఏరా నువ్వు ఉంటావా? బతికే ఉన్నావా? ఒక నిమిషం ఉండి వస్తున్నా. హెయ్యి హెడ్ ఎన్నిసార్లు కొట్టాలరా నేను హెడ్? మళ్ళీ మామూలుగా పడవు. సూపర్ వన్ ట్యాప్లు అన్ని. హెడ్ కూర్చుంటే పడతాయి, లేచే పడతాయి, పనుకునే పడతాయి, ఎట్టయినా హెడ్లు పడతాయి, ఖచ్చితంగా పడతాయి. మాటలు మాట్లాడుకోవటాలు రారా హెడ్లు హెడ్లు రారా హెడ్లు అన్ని హెడ్లే మిస్ అయినా హెడ్ మిస్ అయ్యలేదా ఏమన్నా? అది మన మామూలుగా ఉండకూడదు. నెక్స్ట్ ఎవడు? ఈడ నాకు ఎదురుగా వస్తున్నావు రా, బాగా లడ్డు మాదిరి వస్తున్నావు. ఆ మాత్రం వచ్చి కొట్టలేరు అనుకుంటున్నావు, నువ్వే ఆటలాడుతున్నావా? హెడ్ అబ్బో ఇద్దరు గుడ్ హెడ్ షాట్ పడింది. నీకు కూడా. నెక్స్ట్ రారా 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 గ్రీన్ కలర్. ఓహో మళ్ళా నీకు కొట్రా కొట్రా హెడ్ లేవాలరా. మళ్ళీ మామూలు ఎదురొచ్చి ఎవడైనా వేసుకుంటే వెళ్ళిపోదాం. ట్రైనింగ్ లో హెడ్ షాట్స్ రారా. ఏమంటే వేసిన అక్కడికి సార్లు ఈనేసి ఈనేసి హెడ్లు లేవాలి నీకు. మళ్ళీ మామూలు పనకాల ట్రైనింగ్ గ్రౌండ్ లోకి రాకూడదు ఈడు. రారా ఎవడు ఈడు కూడా ఏమో తిరుగుతున్నా. అమ్మో మనకే వచ్చింది ఈడు. నెక్స్ట్ రివ్యూ తీసుకోవా? రివ్యూ రివ్యూ హెడ్లు పడలేరు, పడింది కానీ ఫేక్ అయింది. షర్ట్. నెక్స్ట్ ఎవడమ్మా? హెడ్లు పడింది. హెడ్ ఈయనకి ఏం హెడ్లు పడకుంటుంది, కనెక్ట్ అవ్వకుంటుంది ఎట. రారా ఈ లడ్డు నెట్టున్నారు చూడు. నువ్వు ముందు కొడితే నేను నిన్ను కొట్టనా? నువ్వు రారా రారా బాగుండదు. వేసినాం అయిపోయింది. నెక్స్ట్ ఎవడరా? నెక్స్ట్ రివ్యూ. ఏం పుడుతున్నావా నువ్వు? ఈడు పుడుతున్నావు అసలు. ఈయన హెయ్యి లేవాలా అంతే. Close one tap sensitivity. Please like subscribe.